V9 న్యూస్కి స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖపట్నం గ్రీన్ పార్క్ వద్ద ఉన్న జ్యోతిరావు పూలే 198వ జయంతి సందర్భంగా ఈరోజు పూలమాల వేసి నివాళులు అర్పించారు జై భీమ్ సంస్థ, ఇతర సంస్థలు కూడా.
తారీఖు మరి భారతదేశ సామాజిక ప్రథమ సామాజిక ఉద్యమాల పితామహుడు జ్యోతిరావు పూలే గారి 198 జన్మదినాన్ని పురస్కరించుకొని వారి విగ్రహానికి డాక్టర్ అంబేద్కర్ మెమోరియల్ సొసైటీ కార్యవర్గ సభ్యులు, అభిమానులందరూ కలిపి గార్లాండ్తో నివాళులు అర్పించడం జరిగింది.
రే రామారావు రామారావు గారు ఫోటో తీయమని ముందు ఫోటో. రండి రండి రండి, ఇలా ముందు రండి, మీరు ఇలా ముందు రండి రండి రండి. అటు కొద్దిమంది ఇటు కొద్దిమంది నిలబడమనండి.
ప్రధానంగా భారతదేశంలో జరుగుతున్న అరాచకాల మీద, అసమానతల మీద, అసాంఘిక కార్యక్రమాల మీద, కుల వివక్ష మీద, మనిషిని మనిషిగా చూడలేని సమాజంలో ఆయన విద్యావంతుడయ్యి తన నడుము కట్టుకొని భారతీయ సామాజిక సమూలంగా మార్చడానికి నిరంతరం కృషి చేసిన మహోన్నతమైన వ్యక్తిత్వం కలిగిన తాలూకా మహనీయుని తాలూకా జన్మదిన వేడుకలు ఈవేళ జరిపించుకోవడం జరుగుతుంది.
వాళ్ళు జాయిన్ చేసుకుంటారు. హరి హరిబాబు
అదేవిధంగా వారు తన సతీమణైనటువంటి సావిత్రిబాయి పూలేని కూడా తయారు చేసి మొట్టమొదట భారతదేశంలో ప్రథమ మహిళ ఉపాధ్యాయులుగా తయారు చేసి ఈ యొక్క అణగారిన వర్గాలకి మొదట భారతదేశంలో పాఠశాల నిర్మాణం చేసిన మహోన్నత వ్యక్తి మన జ్యోతిరావు పూలే గారు. జ్యోతిరావు పూలే గారి తాలూకా ఉద్యమ స్ఫూర్తితో యావత్ భారతదేశంలో సాంఘిక ఉద్యమాలు కూడా ప్రారంభమైనాయి. మహోన్నతమైన ప్రపంచ మేధావి అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కూడా జ్యోతిరావు పూలేని తన గురువుగా స్వీకరించడం జరిగింది. అందుచేత ఈ వేళ యావత్ భారతదేశంలో బడుగు బలహీన వర్గాలకు చెందిన ఒక పక్క అయితే, ముఖ్యంగా అంబేద్కరీలు మహోన్నతంగా మరి ఈ యొక్క జ్యోతిరావు పూలే తాలూకా జయంతి ఉత్సవాన్ని జరిపించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈవేళ వారికి మన విశాఖపట్నంలో వట్లో ఆవరణ దగ్గరలో ఉన్న జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు అర్పించి ఘనమైన నివాళులు అనేది డాక్టర్ అంబేద్కర్ మెమోరియల్ సొసైటీ ఘనమైన నివాళులను అర్పించడం జరిగిందని ఈ మీడియా ద్వారా తెలియపరచడం జరుగుతుంది.
మిత్రులారా, బాబాసాహెబ్ అంబేద్కర్ మెమోరియల్ సొసైటీ తరఫున ఈరోజు జ్యోతిరావు పూలే 198వ జయంతి ఉత్సవాన్ని జరుపుతున్నాం మేమందరం. దీంట్లో కూడా కాలేజీ విద్యార్థులు కూడా పాల్గొనడం మాకు ఎంతో సంతోషాన్ని కలిగిస్తూ ఉంది. ఎందుకంటే కొత్త తరానికి జ్యోతిరావు పూలే చేసినటువంటి సేవలు అందించాలనే ఉద్దేశంతోనే అంబేద్కర్ మిషన్ ఈ పని చేస్తూ ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టడానికి ఒక సంవత్సరం ముందే జ్యోతిబా పూలే చనిపోయారు. ఆయన 1890లో చనిపోతే బాబాసాహెబ్ అంబేద్కర్ 1891లో పుట్టారు ఆయన. సో ఆయన పుట్టిన జ్యోతిబా పూలే యొక్క ఆశయాలు ఏవైతే ఉన్నాయో ఆ స్ఫూర్తి తీసుకొని ముందుకు ఆయన నడిపించారు సమాజాన్ని. జ్యోతిబా పూలే ప్రధానంగా రెండు అంశాలను గుర్తించాడు. బ్రాహ్మణీయ ఆధిపత్యంలో ఉన్నటువంటి సమాజాన్ని సమాజం కింద ఎలాగ మార్చాలా అనే దాని గురించి ఆయన ప్రస్తావించాడు. ఒక బీసీ అయినప్పటికీ కూడా ఆయన అనేక రకాలుగా అవమానాలు పాలు చేసినటువంటి ఒక సమాజం ఇది. కాబట్టి తప్ప ఇలాంటి అసమానతలు తొలగించలేము, అమానుషమైన కార్యక్రమం తొలగించలేమని చెప్పి విద్యకి ప్రధానమైన ప్రాధాన్యత ఇచ్చి బహుజనులకు విద్య నేర్పించినటువంటి గొప్ప తాత్వికవేత్త ఆయన. బ్రిటిష్ వాళ్ళు మన దేశానికి వచ్చినా అప్పటికి ఇంకా ప్రారంభం చేయలేదు విద్య. జ్యోతిబా పూలే చేశాడు. అలాగే మహిళలు తమ హక్కులను సాధించుకోవాలా, మహిళా సాధికారత రావాలనే ఉద్దేశంతో ఆయన తన భార్య చేతే రాత్రి పాఠశాల నడిపినటువంటి గొప్ప వ్యక్తి. ఈవేళ ఉన్నటువంటి పిల్లలందరూ కూడా మరి దాన్ని వంట పట్టించుకోవాలా, మనుషులందరూ సమానమే, ఎస్సీ ఎస్టీ నుంచి మనువాదం నుంచి బయటకు రావాలని చెప్పేసి మరి ఈ పూలే జయంతి సందర్భంగా మేము అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
కుటుంబ సభ్యులారా, అంబేద్కర్ వాదులారా, నేను అంబేద్కర్ మెమోరియల్ సొసైటీ ఎగ్జిక్యూటివ్ మెంబర్ను. ఈరోజు ఏంటంటే 1827 11వ తారీఖున జ్యోతిరావు పూలే జన్మించాడు. ఆ తరువాత ఏంటంటే ఆయన 7 సంవత్సరాలకి మరాఠీ పాఠశాలలో జాయిన్ అయ్యాడు.
నాకు పెట్టండి, నాకు పెట్టండి, నాకు పెట్టండి.
ఆ తరువాత వాళ్ళది వ్యవసాయ కుటుంబము. ఆయన ఏంటంటే కాయగూరలు అమ్మేవారు మొదట. ఆ తర్వాత పార్శ్వాల కాలంలో వాళ్ళేంటి జ్యోతిరావు పూలే అని పేరు వచ్చింది ఆయనకి. ఆ జ్యోతిరావు పూలే 9 సంవత్సరాలకి మ్యారేజ్ చేసుకున్నాడు. జ్యోతిరావు పూలే భార్య సావిత్రిబాయి పూలే. ఆ కుటుంబ నేపథ్యం అలా ఉంటే ఆయన ఏంటంటే సంఘ సంస్కర్త, మహిళా రక్షకుడు. 81లో ఈయన పుట్టాడు. 80లో ఆయన చనిపోయారు. 90లో ఆయన చనిపోయారు. 91లో ఈయన పుట్టారు. అలాంటి మహనీయుడికి వారసులుగా మేమందరం కూడా ఆశయాలు ముందుకు తీసుకెళ్ళి తరపున దళిత హక్కుల పోరాట సమితిని మేము పోరాడి తీరుతాం. ఆయన్ని ఆదర్శంగా తీసుకొని ముందుకెళ్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాం. జై భీమ్!